సో హాయ్ అండి, అందరికీ నమస్తే. అఖండ తాండవం నుంచి ఒక చిన్న అప్డేట్ అనేది వచ్చింది. అఖండ తాండవం నుంచి ఈ యొక్క కలెక్షన్ అనేది ఒక చిన్న అప్డేట్ అనేది వచ్చింది. సో చాలామంది నా వీడియో చూస్తున్నారండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి ఈ యొక్క అప్డేట్స్ మీకు నచ్చినట్లయితేనే. అది కాకుండా మనశంకర వరప్రసాద్ మూవీ ఉంది కదండి, సో ఆల్రెడీ చిరంజీవి గారు దాంట్లో నటిస్తున్నారు. దాంట్లో ఒక పెద్ద అప్డేట్ అండి, నిజంగా నేను పెద్ద షాక్ అయ్యాను అనమాట వినగానే. సో ఆ యొక్క అప్డేట్ ఏంటంటే మన చిరంజీవి గారు అది చెప్తా చెప్తానండి, దురంధర్ అని చెప్పి Hindi dubbing movie, Hindi movie ఒకటి వచ్చింది కదండి. సో ఆ యొక్క మూవీ మీద కూడా పెద్ద పెద్ద కాంట్రవర్సీ అయితే జరుగుతుందన్నమాట. ప్రస్తుతానికి ఈ యొక్క త్రీ అప్డేట్స్. ఇంకో మెయిన్ విషయం ప్రభాస్ గారి ఫ్యాన్స్ కండి, నిజంగా లిటరలీ నేను ఈ యొక్క కలెక్షన్స్ వినంగానే, మూవీ వస్తుంది కదా జనవరిలో, సో కలెక్షన్ వినంగానే అసలు బ్లాక్ అయిపోయింది నాకైతే. ఒక పెద్ద హీరోకి ఈ విధంగా ఉండాలి అంటే మూవీ రిలీజ్ అవుతుంది అనంగా ఈ విధంగా కలెక్షన్స్ ఉంటేనే మూవీ అనేది ముందుకు సాగుతుంది అనమాట. మూవీ అనేది అట్ర ఫ్లాప్ అయిన అట్ర ఫ్లాప్ అయినా కానీ, హిట్ అయినా కానీ, బ్లాక్ బస్టర్ హిట్ అయినా కానీ కలెక్షన్లు అనేది ఓపెనింగ్ డే ముందు ఫాస్ట్గా వచ్చేయాలన్నమాట. ఫాస్ట్గా వస్తేనే మూవీ అనేది హైప్లోకి వెళ్తుంది అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి రాజాసాబ్లో కూడా అదే జరిగిందండి. క్లియర్లీ ఈ యొక్క నాలుగు అప్డేట్, ఈ యొక్క ఫోర్ అప్డేట్స్ అనేటివి క్లియర్లీ క్లారిటీగా చెప్తాను అనమాట. ఎవరు స్కిప్ చేయొద్దు, చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో బండి, ఓకేనా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క అఖండ టూ ఫోర్త్ డే ఇప్పుడు ప్రస్తుతానికి ఫోర్ పాయింట్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ని సంపాదించింది అనమాట. టోటల్గా అన్ని లాంగ్వేజ్లు కలిపండి, అన్ని లాంగ్వేజ్లు కలిపి ఫోర్ పాయింట్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ని సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్, ఓకేనా. సో ఈ యొక్క సంఖ్య అనేది ఒక టూ అవర్స్ క్రితం, అంటే నేను ఇప్పుడు ఈ వీడియోని అప్లోడ్ చేసిన వెంటనే ఒక టూ అవర్స్ క్రితం మారిపోవచ్చు అనమాట, ఓకేనా. సో రేపు మార్నింగ్ అనేది టోటల్ కలెక్షన్స్ అనేవి మీ ముందు పెడతానమాట. ఇంకో మెయిన్ అప్డేట్ ఏంటంటే మనశంకర వరప్రసాద్ చిరంజీవి గారిది వస్తుంది కదండి. సో ఈ యొక్క మూవీలో మన వెంకటేష్ గారు మళ్ళీ వచ్చే మన చిరంజీవి గారు వీళ్ళు ఇద్దరు కలిసి వీళ్ళిద్దరు కలిసి ఒక సాంగ్లో డ్యాన్స్ చేస్తున్నారనమాట. ఒక చిన్న బిట్ అనేది కూడా ఉంటుంది, కామెడీ బిట్ అనేది. మూవీ అనేది అండి, మూవీ అనేది నిజంగా అండి సంక్రాంతికి భారీ హిట్, కలెక్షన్స్ అనేటివి భారీగా వస్తాయి ఈ యొక్క మూవీకి, మనశంకర వరప్రసాద్కి. నేను షాక్ అయ్యా అసలు. ఈ మూవీలో వెంకటేష్ ఉన్నాడు వస్తాడు అని చెప్పి రూమర్స్ వచ్చాయే కానీ వీళ్ళిద్దరు కలిసి స్టెప్స్ వేస్తారని ఒక కామెడీ బిట్ అనేది జరుగుతుందని చెప్పి నాకైతే తెలీదు, నేను ఇప్పుడే వినడం. సో ఆల్రెడీ ఈ అప్డేట్ అనేది వచ్చింది, కానీ నేను చాలా నేను ఈ వీడియో చేయడం అనేది లేట్ అయిందనమాట. అంటే చాలా మందికి తెలియదు కదా, తెలిసిన వాళ్ళు ఓకే కామెంట్ చేయండి, మాకు తెలుసు బ్రో అని చెప్పి కామెంట్ చేయండి. లేదు మాకు తెలియదు బ్రో, నువ్వే చెప్తున్నావు నువ్వే చెప్తున్నావు మాకు ఇంతవరకు తెలియదు అంటే వాళ్ళు కూడా కామెంట్ చేయండి తెలియదు అని, ఓకేనా. ఎందుకంటే అంటే నేను ఎంతమందికి చెప్తే రీచ్ అయింది ఈ యొక్క అప్డేట్ అనేది అని నాకు తెలియాలన్నమాట. సో ఇంకో మెయిన్ అప్డేట్ ఏంటంటే ఈ దురంధర్ అనే మూవీ ఏదైతే ఉందో ఈ మూవీ అనేది కొన్ని కొన్ని చోట్ల అంటే కొన్ని కొన్ని కంట్రీలలో బ్యాన్ చేశారండి. అంటే మూవీ ఆడనివ్వలేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ యొక్క మూవీలో వాళ్ళు మన ఈ దురంధర్ మూవీ అనేది సో మన ఇండియన్ మూవీ ఓకే ఒప్పుకుంటాం, మన మన స్టేట్ కాదు బయట స్టేట్ అనమాట. మనకు మనకు ఎన్ని గొడవలు ఉన్నా కానీ మన ఇండియన్ మూవీ కాబట్టి మనం మనం సపోర్ట్ చేయాలన్నమాట. ఆ యొక్క విషయంలో నేను సపోర్ట్ చేస్తానన్నమాట. ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళని తిడుతూ చంపుతూ అంటే ఆ యొక్క మూవీలో ఆ యొక్క మూవీలో కాల్చుతూ అంటే ఓన్లీ పాకిస్తానీ వాళ్ళ మీద తీశారు కాబట్టి ఇప్పుడు సౌదీ అరేబియా వాళ్ళు కూడా బ్యాన్ చేశారు. ఓకే, రావట్లేదు ఆ యొక్క మూవీ అనేది. ఏ ఏ దేశాలలో ఈ యొక్క మూవీ అనేది రా బ్యాన్ చేశారంటే మీకు లిస్ట్ చెప్తా. నేను నేను అదే పనిగా రాసుకొని వచ్చానండి మీకు లిస్ట్ చెప్పినట్టు కూడా. సో బహ్రెయిన్ అనే ఒక దేశం ఉంది, నాకు చదవనాటికే చేత కావట్లేదు అనమాట. Bahrain, Kuwait, Oman, Qatar, Saudi Arabia, యుఏఈలో. ఓకేనా? సో ఈ దేశాలలో ఈ యొక్క మూవీ అనేది బ్యాన్ చేశారనమాట. ఇదే ఫస్ట్ టైం అసలు మన ఇండియన్ మూవీని బ్యాన్ చేశారా, మన ఇండియన్ మూవీని బ్యాన్ చేశారా అని అనేది వినడం అనేది ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి. సో ఇదనమాట అప్డేట్ అనేది. రాజాసాబ్ నుంచి కొత్త అప్డేట్ అండి. కలెక్షన్స్ దుమ్ము రేపుతుంది అస్సలు. త్రీ లక్ష ఎంత ఉండు ఒక్కసారి నేను విన్నానండి దాన్ని, లక్ష మూడు వేలు లక్ష మూడు వేలు టికెట్స్ అమ్ముడు పోయాయి. అస్సలు నాకు మన ఇది కలెక్షన్స్ అంటే, ఇది కలెక్షన్స్ అంటే, ఇది కదా ఓరా మాస్ అంటే. సో చూసుకున్నట్లయితే లక్ష డాలర్లు భారీగా దాటి వెళ్తుంది అనమాట ఓవర్సీస్లో, భయంకరమైన స్పీడు. ఓకేనా? సో నార్త్ అమెరికాలో ప్రీ రిలీజ్కి సంబంధించిన షోస్ ఏవైతే ఉన్నాయో రెండు వందల ఎనభై మూడు లొకేషన్లలో ఎనిమిది వందల యాభై ఐదు షోలు పడుతూ మూడు వేల నాలుగు వందల నలభై ఏడు టికెట్స్ అమ్ముడు పోయాయన్నమాట. దీనికి లక్ష మూడు వేల డాలర్లు హాల్ లక్ష మూడు వేల డాలర్లు వచ్చింది. అంటే ఒక్కసారి ఇన్స్టిమేషన్ వేసుకోండి, ఎంత ఎంత ఒకసారి ఇన్స్టిమేషన్ వేసుకోండి, లక్ష మూడు వేల డాలర్లు. నేను ఇంతకు ముందు టికెట్స్ అన్నాను, సారీ. సో లక్ష మూడు వేల డాలర్లు అంటే మామూలు విషయం కాదండి, ఒక పెద్ద హీరోకి ఈ విధంగా రావాలి. సో అఖండాకి నిజంగా అండి చాలా తక్కువ కలెక్షన్స్ అనేటివి వచ్చాయి. ఎందుకంటే మన బాలయ్య బాబు గారు మొదటిసారి పాన్ ఇండియా వరల్డ్లో అడుగు పెట్టాడు కాబట్టి బయట వాళ్ళకి తెలియదు అనమాట. ఇప్పుడు ఆ యొక్క గెటప్ని, ఆ యొక్క కాషాయం గుడ్డలు కానీ ఆ శూలం కానీ పట్టుకున్న ఇది చూస్తే బయట వాళ్ళు అంటే అదర్ కంట్రీ వాళ్ళు, అటు సైడ్ సౌదీ అరేబియా వాళ్ళు కానీ, ఇటు సైడ్ యూఏఈలో కానీ, నార్త్ అమెరికాలో కానీ, ఎక్సెట్రా ఎక్సెట్రా కంట్రీలు కానీ చూశారనుకోండి, ఒక super man, Indian super man, Indian ఇండియన్కి ఒక శక్తి అని చెప్పి ఏదో ఒక సూపర్ హీరోలతో పోలుస్తారనమాట. అంటే వాళ్ళకి తెలియదు కదా, సో ఒక అఘోరి అని వాళ్ళకి తెలియదు కదా, ఒక అఘోరి అని. సో ఇదండి అప్డేట్ అనేది. మీకు ఈ అప్డేట్లన్నీ నచ్చాయి కదండి. ప్లీజ్ ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇంకో మెయిన్ విషయం కూడా చెప్తా, ఈ యొక్క ఓజీ మూవీ వచ్చింది కదా, సో ఈ యొక్క ఓజీ మూవీ వచ్చినప్పుడు మన అఖండ మూవీ కూడా రావాల్సింది. అంటే పవన్ కళ్యాణ్ గారికి మన బాలకృష్ణ గారికి పోటీ పడాలి మామూలుగా అయితే. సో మన బోయపాటి శ్రీను గారు బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి మన ఓజీ మూవీ రిలీజ్ అవుతుంది, ఎలా సార్ మనం పోస్ట్ పోన్ చేసుకుందామా లేకపోతే ఎలా, మీరు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది అని చెప్పి అడగంగానే మన బాలకృష్ణ గారు ఆ లేదు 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 ముందు తమ్ముడికి దారి ఇచ్చేద్దాం, పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి తమ్ముడికి దారి ఇచ్చేద్దాం, ఓకేనా. సో ముందు తమ్ముడు వెళ్ళని, తర్వాత అన్నగా నేను వెనకాల వస్తా, ముందు తమ్ముడు వెళ్తే తర్వాత అన్నగా నేను వెనకాల వస్తా అని చెప్పి డైరెక్ట్గా బాలకృష్ణ గారే చెప్పారు. అదే నాతో చెప్పలేదు, బోయపాటి గారు ఒక ప్రెస్ మీట్లో చెప్తే అది చాలా మందికి తెలిసే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను, తెలియని వాళ్ళకి చెప్తున్నానండి ఈ యొక్క విషయం అనేది, ఓకేనా. సో ఎవరైనా సరే నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, మరీ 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 అడుగుతున్నాను అనమాట, ఓకేనా. బాయ్.